జనరల్గా మనకు క్యాట్ కోర్సు గనక జాయిన్ అయిపోతే నేను 3 రకాల కోర్సెస్ చేస్తాను. ఒకటి లాంగ్ టర్మ్ బ్యాచ్ 39,999 రూపాయలు. ఇంకోటి మిడ్ టర్మ్ బ్యాచ్ 27,999 రూపాయలు. షార్ట్ టర్మ్ బ్యాచ్ ఒకటి 12 నెలలు, ఒకటి 6 నెలలు, ఇంకోటి 3 నెలలు 12,999 రూపాయలు. క్యాట్ అనేది ఏషియాలోనే టఫెస్ట్ ఎగ్జామినేషన్. ఈ మూడిటికి ఇది ప్రైజ్ ఉంటుంది. వాళ్లకు only PDF class room notes చూడడానికి మాత్రమే, క్లాస్ రూమ్ నోట్స్ చూడడానికి మాత్రమే 1999 రూపీస్ ఛార్జ్ చేస్తాను. కానీ రైట్, ఎస్పెషల్లీ నేను చాలా హ్యాపీగా ఉండడానికి 2-3 కారణాలు ఉన్నాయి సార్. 2-3 కారణాలు ఉన్నాయి. ఫస్ట్ కారణం వచ్చేసరికి మనం ఫేస్బుక్లో 200K followers దాటాం. జనరల్గా ఫేస్బుక్లో ఎడ్యుకేషనల్ కంటెంట్ చూసేది students and parents. Parents students చాలా ఎక్కువగా చూస్తారు. దాన్ని మనము 200K followers దాటాం. ఇది ఇంకో good news sir. Telugu medium వాళ్ళకి ఏమైనా ఉందా సార్? తెలుగు మీడియం వాళ్లకు ఏమైనా ఉందా సార్? సో ఇది మనము నంబర్ సిస్టమ్ నేను గూగుల్ డ్రైవ్లో మీకు లింక్ ఇచ్చేస్తున్నాను. మీరు PDF download చేసుకోవచ్చు, నీ ఫ్రెండ్కి షేర్ చేసుకోవచ్చు, ఏదైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ మొత్తము తెలుగు మీడియం స్టూడెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. ఇంకో 1 మినిట్లో ఈ మొత్తము నేను నంబర్ సిస్టమ్, Arithmetic, ఆల్జీబ్రా జనరల్గా మనం బుక్ రూపంలో పెడితే Arithmetic బుక్ ఒక 599 ఏదో ఉంటుంది. Modern maths, advanced maths book ఇంకో 599 ఉంటుంది. 599 ప్లస్ 599 ఉంటుంది. ఆ బుక్ కాకుండా number system, arithmetic, algebra, geometry, mensuration, permutation, combination, probability, ఇట్లా మీకు ఇంకా పుస్తకాలు ఉన్నాయి సార్. సారీ, ఇవి నాలుగే కాదు, మీకు ఎన్ని పుస్తకాలు వస్తాయి? పీడిఎఫ్లు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 బుక్స్ వస్తాయి. 8 బుక్ పీడిఎఫ్స్ వస్తాయి ప్రింటబుల్ ఫార్మాట్లో. 8 బుక్ ప్రింటబుల్ పీడిఎఫ్ ఫార్మాట్లో వస్తుంది. 8 బుక్ ప్రింటబుల్ పీడిఎఫ్ ఫార్మాట్లో వస్తుంది సార్. ఇది ఎలా తీసుకోవాలి సార్? దీనికి కాస్ట్ ఎంత? ప్రతి ఒక్క తెలుగు మీడియం స్టూడెంట్కి అద్భుతమైన అనౌన్స్మెంట్ సార్. రైట్, ఈ మొత్తము మీకు గూగుల్ డ్రైవ్ లింక్ రైట్ 599 రూపీస్కి వస్తుంది. 599 రూపీస్కి మీకు వస్తుంది గూగుల్ డ్రైవ్ లింక్.